నువ్వు సరే అని ఒక్క మాట చెప్పు, ఈ క్షణమే నిన్ను నా దాన్ని చేసుకుంటాను. నీ బాధ్యత, నీ బిడ్డ బాధ్యత నేను తీసుకుంటాను.
ఆయన మనసులో అనుమానానికి కారణం వాడు. ఎవరు చెప్పినా వినరు. వాడితోనే చెప్పించాలి, అది కూడా ఆధారాలతో సహా.
ఇంతకాలం ఎవడా ఎవడా అని ఎదురు చూస్తున్న మా జమీనుకు వారసుడెవడో తెలిసింది. వాణ్ణి ఇక్కడే పాతేద్దామని వచ్చాం.
పాతేస్తావు, తర్వాత
అదేంటి, వారసుని వేసేస్తే సమస్య ఉంటుంది.
వీడు పోయినా అసలు వారసుడు వస్తాడు.
అసలు వారసుడా? వాడెవడో?
ఇప్పుడు వీణ్ణి చంపి నువ్వు జైలుకు వెళ్ళడం, బెయిలు మీద రావడం, రోజూ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టి రావడం తప్ప లాభం ఏమీ ఉండదు.
ఇంకో వారసుడెవడో?
ఆనందభూపతి కొడుకు సత్యాభార్య ఇప్పుడు గర్భవతి. తన కడుపులో పెరిగేవాడే అసలు వారసుడు. తాత ఆస్తి కాబట్టి వీడికన్నా వాడికే ఎక్కువ హక్కు. సో వీడి చావుతో నీ సమస్య తీరదు.
మరేం చేయమంటావు?
మన దారిలో మనం వెళ్ళలేనప్పుడు పక్క వాళ్ల దారిలో వెళ్ళాలి.
అంటే
నాలుగు రోజులు మంచిగా నటించు, నీ మేనల్లుణ్ణి నమ్మించు, అందర్నీ ఒక్కచోటకు చేర్చి ఆ తర్వాత ప్లాన్ చేసి మొత్తాన్ని లేపేస్తే నీకు శాశ్వతంగా ఏ అడ్డూ లేకుండా పోతుంది.
నటించాలా?
తప్పదు. మంచివాళ్ల బలహీనత మంచితనమే. ఆ మంచితనంతోనే వాళ్ళని దెబ్బతీయాలి. అందుకే కొద్ది రోజులు ఈ చంపటాలు నరకటాలు వదిలేయ్.
వదిలేసి
నేను చెప్పినట్టు చెయ్యి. కొద్ది రోజులు ఈ ప్లాన్ వర్కౌట్ చేశావంటే మళ్ళీ జీవితంలో నీకు ఎదురుండదు.
అలాగే లాయరు, నువ్వు చెప్పినట్టే చేస్తాను. రేయ్ బండి తీయండిరా.
అలాగే అన్నా, పద పద తీ.
బాబా
ఏయ్ చంద్ర,
బాబా bye, I'm so happy.
Chandra ఏమైంది నీకు?
ఏ బాబా
ఏయ్ చంద్ర వదులు. ఏమైంది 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 ఏంటి?
బాబా, మన ప్లాన్ వర్కౌట్ అయింది.
ఏ ప్లాను?
నా కలలు నిజం చేసుకునే ప్లాన్, నా కలల రాకుమారిని నా దగ్గరికి రప్పించుకునే ప్లాన్.
ఓ savithri గురించా?
హే చూసావా, నా కలలు అనగానే savithri అని ఎలా గుర్తుపట్టేశావు?
ఇంత ఆనందపడుతున్నావు, ఏమందేంటి?
ఏమందంటావేంటి బాబా, నేరుగా నన్ను వెతుక్కుంటూ వచ్చేసింది savithri
ఎక్కడికి?
ఇక్కడికి.
ఇక్కడికా?
హా,
ఇంత జరిగినా savithri ఇక్కడికొచ్చిందా?
ఇంత జరిగింది కాబట్టే వచ్చింది. సావిత్రితో చదరంగం ఆడుతున్నానంటూ ఊర్మిళ పావుగా నన్ను వాడుకోవాలని చూసింది. ఆటలో చివరికి తను ఓడిపోయింది, నేను గెలిచాను.
నాకు నమ్మకం కలగడం లేదు చంద్ర.
అంటే నా మాటలు నమ్మడం లేదా?
ఎలా నమ్మమంటావు? నీ గురించి అంతా తెలిసిన తర్వాత కూడా savithri నీ దగ్గరికి ఎలా వస్తుంది?
వచ్చేలా చేశాను. తనది అనుకునేది ఏదీ తనకు లేకుండా చేశాను. చివరికి నేనే దిక్కు అనుకునేలా చేశాను. అందుకే నన్ను నమ్మింది, నా దగ్గరకు వచ్చింది.
అంత సింపుల్గా savithri వచ్చింది అంటే నాకు నమ్మకం కలగడం లేదు.
<laughs> సింపుల్గా రాలేదు బాబా, దాని వెనక చాలా కథ ఉంది. నువ్వు కనిపించకపోవడానికి దానికి ఏమైనా సంబంధం ఉందా? ఆ విషయాలన్నీ పోలీసుల ముందు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? తన గురించి మర్చిపో, మమ్మల్ని ఇలా బతకనివ్వు. ఇంతకన్నా మేము నిన్ను కోరుకునేది ఏం లేదు. అంత కథ నడిపిస్తే savithri నా దగ్గరకు నడుచుకుంటూ వచ్చింది.
నీ ప్లాన్ బానే ఉంది చంద్ర, కానీ savithri అంత ఈజీగా నీకు లొంగుతుందా అని నా అనుమానం.
చుట్టూ అవకాశం లేనప్పుడు ఏం చేస్తుంది? అందుకే నా దగ్గరకొచ్చింది. తన కష్టం చెప్పింది, బాధపడింది.
ఎక్కడో ఏదో తేడా ఉంది చంద్ర.
ఏ తేడా ఎక్కడో లేదు, నీ బుర్ర బుర్ర బుర్రలో ఉంది. తనంతట తనే నన్ను వెతుక్కుంటూ వచ్చి నా దగ్గర బాధపడింది అంటే అర్థమేంటి? మెల్లగా నా వైపు వస్తుంది.
అనుమానించే మొగుడి కన్నా అభిమానించే ప్రియుడు మిన్నా అని తనకర్థం అవుతుంది. ఆ ఆలోచనే సావిత్రిని నా దగ్గరకు చేరుస్తుంది.
చాలా ఆశపడుతున్నావు చంద్ర.
ఆశ కాదు బాబా, నా ప్లాన్ మీద నాకున్న నమ్మకం. తెలివిగా అన్ని దారులు మూసేశాను. ఇక మిగిలింది ఒక్కటే దారి, నా దారి. అదే జరిగింది. కాకపోతే ఫస్ట్ మీటింగ్లోనే బయటపడలేక ఆలోచించుకోవాలని టైం అడిగింది.
నీ నమ్మకం గెలిస్తే ప్రాబ్లం లేదు చంద్ర, నా అనుమానం గెలిస్తేనే చాలా ప్రాబ్లం.
savithri విషయంలో ఎప్పుడూ నువ్వు నెగిటివ్గానే ఉన్నావు బాబా. సో నీ అనుమానంతో నాకు పనిలేదు. నేను నా నమ్మకాన్నే నమ్ముతాను.
నేను అనుమానించేది నీకోసమే.
నీ అనుమానాలతో నా హ్యాపీ మూడ్ని పాడు చేయకు బాబా. త్వరలో savithri నా దగ్గరకు వస్తుంది. తన మనసులో మాట చెప్పేస్తుంది. <laughs> ఆ తరువాత నేను savithri అలా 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 ఆనందంగా గడిపేస్తాం. ప్రస్తుతానికి నా ఆనందంలో కలవాలి అనుకుంటే గ్లాస్ అందుకో. నీ అనుమానంతో గడపాలి అనుకుంటే గెట్ అవుట్. <laughs>
హలో హలో, ఎవరు?
అత్తయ్యా,
నందిని, ఎలా ఉన్నావమ్మా?
నేను బానే ఉన్నాను. మీరెలా ఉన్నారు అత్తయ్యా?
ఏమైపోయావమ్మా? ఫోన్ లేదు, ఏం లేదు, ఎక్కడున్నావో తెలీదు.
నేను హైదరాబాద్లోనే ఉన్నాను అత్తయ్యా. కానీ మీరు చెప్పిన వాళ్ళ ఇంట్లో కాదు.
వాళ్ళింటికి పోకపోవడమే మంచిదైందమ్మా. మీ మామయ్యకి విషయం తెలిసి నీకోసం వాళ్ళింటికి కూడా వెళ్లారు. అక్కడికి వెళ్లకుండా మీ మామయ్య నుంచి తప్పించుకున్నా ఎటెళ్ళావో ఏమయ్యావో తెలియక చాలా కంగారు పడ్డాను.
దేవుడి దయ వల్ల నాకిక్కడ ఇద్దరు మంచి మనుషులు పరిచయం అయ్యారు. వాళ్ళింట్లోనే ఉంటూ సంతోషంగానే ఉన్నాను.
ఈ ఇంట్లో కాకుండా నువ్వెక్కడైనా సంతోషంగానే ఉంటావమ్మా.
మీ నాన్నగారు చేసిన పుణ్యాలే మీకు శ్రీరామరక్ష అవుతాయమ్మా.
అక్కడ మీ పరిస్థితి ఎలా ఉందత్తయ్యా?
నాదేముంది, ఇంట్లో ఉన్న వస్తువుల్లో నేను ఒక వస్తువుని అలాగే బతికేస్తున్నాను.
నా వల్ల మీరు చాలా బాధలు పడుంటారు కదా.
అతని భార్య అయిన క్షణం నుంచే బాధలు అలవాటైపోయాయి. కొత్తగా నీ వల్ల బాధపడింది ఏమీ లేదు.
మావయ్య వాళ్ళేమైనా మారారా?
వాళ్ళ అలవాట్లని మార్చుకోగలుగుతారు, కాని నలుగుర్నీ బాధ పెట్టటం వాళ్ళ వ్యసనం. అది మారదమ్మా. నిజానికి నీ ఫోన్ కోసమే ఎదురుచూస్తున్నానమ్మా.
చాలాసార్లు చెయ్యాలనుకున్నాను, కానీ మావయ్య వాళ్ళు గుర్తొచ్చి భయంతో చేయలేకపోయాను. పైగా నా గతం గురించి నలుగురికి చెప్పడం ఎందుకని నేను అనాథనని చెప్పాను. మా పిన్ని బాధలు పడలేకపోయి వచ్చేసానని చెప్పాను.
నీకంటూ ఎవరూ లేరు కాబట్టి నువ్వనాథనుకుంటున్నావు కదూ. దాని గురించి చెప్పాలనే నీ ఫోన్ కోసం ఎదురుచూస్తున్నాను. ఆ ఈ మధ్యే నాకో విషయం తెలిసింది. మీ అమ్మా నాన్నకు నువ్వొక్కదానివే అని నిన్ను నన్ను ఈ జనాల్ని అందర్నీ నమ్మించాడు మీ మామయ్య. కాని అది నిజం కాదు. నువ్వనుకుంటున్నట్లు నువ్వనాథవేం కాదు.
మరి
నీకన్నా ముందే పుట్టిన మీ అన్నయ్యున్నాడు.
ఏంటత్తయ్యా మీరు చెప్పేది?
నిజమమ్మా, పుట్టగానే చంపాలని మీ మామయ్య చూసినా కంసుడి నుంచి తప్పించుకున్న Krishna డిలా మీ అన్నయ్య తప్పించుకున్నాడంట.
నిజంగా నాకొక అన్నయ్య ఉన్నాడా? ఇది నిజమే కదా?
మీ మామయ్య వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నానమ్మా. అతనెలా ఉంటాడో ఏంటో తెలియలేదు, కాని తను కూడా హైదరాబాద్లోనే ఉన్నట్టు తెలిసింది.
నాకు నాకు అన్నయ్య ఉన్నాడా? అదే అదే ఎక్కడా? హైదరాబాద్లో. ఎక్కడ ఎక్కడున్నాడు అత్తయ్య?
అది మాత్రం తెలియలేదు. కనీసం ఈ విషయం తెలిస్తే అయినా నీకో ధైర్యం ఉంటుంది కదా అని నీ ఫోన్ కోసమే ఎదురుచూస్తున్నానమ్మా.
నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందత్తయ్య. ఎవరూ లేరనుకున్న నాకు అన్నయ్య ఉన్నాడు, అది చాలు.
ఎలాగైనా నేను మా అన్నయ్యని కలుసుకుంటాను.
ప్రయత్నించమ్మా, ఆ దేవుడు మీ ఇద్దర్నీ తప్పకుండా కలుపుతాడు. ఇక్కడ నాకేమైనా తెలిస్తే నేనే నీకు కబురు చేస్తాను.
సరే అత్తయ్య.
సరేనమ్మా, జాగ్రత్త.
అలాగే అత్తయ్య. అన్నయ్య గురించి చెప్పి నాకు కొత్త శక్తినిచ్చావు, ధైర్యాన్నిచ్చావు. ఈ ధైర్యం చాలత్తయ్య, అన్నయ్యని కలిసే వరకు ఆనందంగా బతికేస్తాను.
ఉంటానమ్మా. మళ్ళీ మీ మామయ్య వాళ్ల కంట్లో పడ్డానంటే నాకే కాదు నీకు ఇబ్బందే.
సరే అత్తయ్య, ఉంటాను.
జాగ్రత్తమ్మా.
ఎవరు నువ్వు? ఎవరితో నువ్వింతవరకు ఫోన్లో మాట్లాడింది? అనాథని అంటూ అబద్ధం చెప్పావు. సొంత మనిషిలా చూసుకుంటున్నా ఇంకా నా దగ్గర నిజం ఏంటి అనేది చెప్పలేదు అంటే అర్థమేంటి?
వదినా, నేను అబద్ధం చెప్పిన మాట నిజం. నేను ఎవరు అనేది ఎవరికి తెలిసినా నా ప్రాణాలకే ప్రమాదం. అందుకే అలా అబద్ధం చెప్పాను.
మరి ఇప్పటి వరకు మాట్లాడింది ఎవరితో?
మా అత్తయ్యతో.
అత్తయ్య. మరి నీకు కుటుంబం ఉన్నప్పుడు ఎవరూ లేరని ఎందుకు అబద్ధం చెప్పావు?
నేను మా మావయ్యకి భయపడి ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసాను. నా గురించి ఎవరికి నిజం తెలిసినా మా మావయ్యకి తెలిసిపోతుందేమోనన్న భయంతో నేనెవ్వరికీ చెప్పలేదు.
వదిన అనే నీ పలకరింపు గొంతు నుంచొస్తే చెప్పాల్సిన అవసరం లేదు. అదే మనసులో ఉంటే నిర్భయంగా చెప్పొచ్చు.
నా చిన్నప్పుడే మా అమ్మా నాన్న చనిపోయారు.
చెప్పానుగా, భావన పెళ్లి చేసుకుని ఆ తర్వాతే చదువుకో.
మీ మామయ్య రాకముందే నువ్వెళ్ళిపోవాలి. ఇదిగో ఈ డబ్బులు తీసుకో. హైదరాబాదు వరకు వెళ్ళగలిగావంటే చాలు, ఆ తర్వాత నీకే దిగులు ఉండదు.
ఎన్నాళ్ళు నాకెవ్వరూ లేరు. నా వాళ్ళు అనుకున్న వాళ్లే నాకు కాకుండా పోయారు. కానీ ఇప్పుడే మా అత్తయ్య చెప్పింది, నాకు ఒక అన్నయ్య ఉన్నాడని, తను కూడా హైదరాబాద్లోనే ఉన్నాడని.
హైదరాబాద్లో ఉన్నాడా? ఎవరు?
ఆ వివరాలు ఇంకా తెలియదు. కానీ మా అన్నయ్య ఇదే సిటీలో ఎక్కడో ఉన్నాడు. ఆ రోజు నేను మీతో చెప్పింది అబద్ధం కావచ్చు, కానీ ఇప్పుడు చెప్పిన ప్రతి మాట నిజం. నా గతం కూడా నన్ను భయపెడుతోంది కాబట్టే నేను ఈ రోజు వరకు మీకు నిజం చెప్పలేకపోయాను. నన్ను క్షమించండి వదినా.
కడుపులో ఇంత బాధ దాచుకుని ఏమీ జరగనట్లు ఎన్ని రోజులు మా ముందు ఉండటానికి నువ్వెంత బాధపడుంటావో నేను అర్థం చేసుకోగలను. నువ్వేం బాధపడొద్దు. నీకంటూ ఉన్నా నీ ఒక్కగానొక్క అన్నయ్యని నిన్ను కలిపే బాధ్యత నాది.
నువ్వు మాట అంటే జరుగుతుంది వదినా. ఇప్పటి వరకు మా అన్నయ్యని కలుసుకోవాలన్న ఆశ మాత్రమే ఉండేది. నువ్వు చెప్పాకే కలుసుకోగలనన్న నమ్మకం కూడా వచ్చింది.
తప్పకుండా కలుసుకుంటారు.
ఎలా ఉన్నావు బాబు?
నీకిక్కడేం పని?
నువ్వు అలా అడగటంలో తప్పులేదు. అయిన వాళ్ళకి కాని వాణ్ణి అయిపోయిన దుర్మార్గుణ్ణి. నువ్వెవరో తెలియక ఆ రోజున ఇష్టం వచ్చినట్లు నేను మాట్లాడాను. కళ్ల ముందు ఉంది మా బావ రక్తం అని తెలియక మాట్లాడాను బాబు.
ఏంటయ్యా అలా చూస్తున్నావు? అలా మాట్లాడిన వాడు ఇలా మాట్లాడుతున్నాడు ఏంటా అనా? నా పాపం పండాకే నువ్వెవరో తెలిసింది. నా తప్పులకు శిక్ష పడ్డాకే నా వాళ్ల ఇంటి దారి తెలిసింది.
ఏంటి కొత్త నాటకాలు? ఏదో సొంత మనిషిని అన్నట్టు మాట్లాడుతున్నావు.
సొంతం కాక మరెవరు నువ్వు? మా బావ ఆనందభూపతి రక్తం కాదా నువ్వు? మా జమీనికి వారసుడు కాదా నువ్వు? నన్ను క్షమించగలిగితే నా మేనల్లుడు కాదా నువ్వు?
ఓ, వారసుడు బతికున్నాడు అని తెలిసాక కొత్త నాటకం మొదలుపెట్టావా?
నాటకమా? నాటకాలు ఆడి ఆడి ఆ రోజున అక్కన పోగొట్టుకున్నాను, బావన పోగొట్టుకున్నాను. ఈ రోజున నా బిడ్డను పోగొట్టుకోబోతున్నాను.
ఏయ్, ఆపు నీ నాటకాలు. ఆస్తి కోసం మా అమ్మని నాన్నని చంపి ఏంట్రా నువ్వు పోగొట్టుకున్నది? పోగొట్టుకుంది నేను. నీ వలన మా అమ్మని నాన్నని పోగొట్టుకున్నది నేను, అనాథనైపోయింది నేను. కళ్ళు తెరవక ముందే నా కన్న వాళ్ళని దూరం చేశావు. పసితనంలోనే నాకు కష్టాల్ని పరిచయం చేశావు. అందరూ ఉన్నా అనాథని చేశావు నువ్వు. మా అమ్మ నాన్న చావుకి కారణం నువ్వని తెలిసినా నువ్వింకా బతికే ఉన్నావంటే నా చెల్లెలు నీ దగ్గరుందన్న ఒకే ఒక్క కారణం, ఒకే ఒక్క కారణం. లేదంటే ఆ రోజే నిన్ను.
ఆ రోజు కాదు, ఈ రోజు, ఈ రోజు చంపేయాలుడు. నన్ను చంపేయి, నన్ను చంపేయాలుడు, చంపేయి, నన్ను చంపేయి. ఆస్తి కోసం తోడబుట్టిన హక్కును చంపాను. గాలికి తిరుగుతున్న నన్ను చేరదీసి అన్నం పెట్టిన బావని చంపారు. నాలాంటి వాడు బ్రతకూడదు. అల్లు చంపేయాలుడు, నన్ను చంపేయి. నాలాంటి పాపాత్ముడు బ్రతకూడదు, బ్రతకూడదు, బ్రతకూడదు. నన్ను చంపేయాలుడు, నన్ను చంపే, చంపే.
వీణ్ణి వీడి భార్యని అందర్నీ ఒకచోటకి చేర్చటమేగా. దానికొక మంచి ఇల్లు చూడాలి.
అది ఇల్లు కాదు, వాళ్ల శవాల్ని పాతే సమాధి.